Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పడం జరిగింది. సో పెన్షన్ పంపిణీలో కీలక మార్పులను రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది. సో అక్టోబర్ నెలలో ఏదైతే పెన్షన్లు పంపిణీ చేయనున్నారో అందులో కీలక మార్పులు అయితే చేయడం జరిగిందండి. సో రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ విధంగా ఎందుకు చేశారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని కంప్లీట్గా పూర్తిగా చూడండి. అలాగే ఎవరైతే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ మార్గదర్శకాల్లో రాష్ట్ర ప్రభుత్వం వారు సవరణలు చేశారు. 1వ తేదీ సెలవు రోజుగా ఉంటే ఆ ముందు రోజే లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్ళి డబ్బులు అందించాలని పేర్కొన్నారు. 2వ తేదీన మిగిలిన పంపిణీ పూర్తి చేయాలని, ఆ రోజు సెలవు ఉంటే 3వ తేదీన పంపిణీ చేయాలని స్పష్టం చేశారు. పంపిణీని ప్రారంభించిన తొలి రోజే దాదాపు 100% వరకు పూర్తిగా పంపిణీ చేసేందుకు ప్రయత్నించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, పెన్షన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం వారు కొత్త మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది. ఒకవేళ 1వ తారీఖున ఏదైనా సెలవు ఉంటే వాళ్లకు దానికంటే ముందే అంటే పెన్షన్ 31వ తారీఖునే లేదా 30వ తారీఖునే పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఒకవేళ 1వ తారీఖున పంపిణీ చేసి 2వ తారీఖున పంపిణీ చేయాల్సి వస్తే ఆ రోజు ఒకవేళ సెలవు దినం అయితే 3వ తారీఖున మళ్ళీ పెన్షన్ పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వారు అధికారులను ఆదేశించారు. సో మొత్తంపై సెలవు దినం కోసం రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేయకుండా ఆపేందుకు లేదని రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ విధంగా స్పష్టం చేయడం జరిగింది. సో ఇది పెన్షన్దారులకు మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.